Hi friends, welcome back to my channel Sri Official three. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మనం హెల్త్ గురించి మాట్లాడుకుందాం. అయితే డ్రైఫ్రూట్స్, నట్స్ ఆరోగ్యానికి మంచివేనా? అన్నీ తినలేని వారు ఏది తింటే ఎక్కువ లాభాలు ఉంటాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. డ్రైఫ్రూట్స్, నట్స్ ఆరోగ్యానికి మంచివి. వీటిని తినడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయని చెప్తారు. అయితే ఏ డ్రై ఫ్రూట్, నట్ తింటే ఆరోగ్యానికి ఎక్కువ లాభాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. డ్రైఫ్రూట్స్, నట్స్ పోషకాలతో నిండి ఉంటాయి. అందుకే వీటిని మన డైట్లో చేర్చుకోవడం చాలా మంచిది. ఇవి రుచిగా ఉండడమే కాదు, అవసరమైన ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్స్ తో కూడా నిండి ఉంటాయి. మనకి ఎన్నో రకాల డ్రై ఫ్రూట్స్, నట్స్ దొరుకుతాయి. ఇవన్నిటిని తినలేం కాబట్టి అసలు ఏ నట్ తింటే ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయో తెలుసుకోవడం చాలా ముఖ్యం. నిజానికి హెల్దీ డ్రై ఫ్రూట్ ని సహజంగానే ఆరబెడతారు. వాటి పోషకాలు కాపాడి షెల్ఫ్ లైఫ్ ని పొడిగించేందుకు ఎండు ద్రాక్ష వంటి వాటిని డీహైడ్రేట్ చేసి డ్రై ఫ్రూట్స్ అని, బాదం వంటి వాటిని నట్స్ గా చెప్తారు. వీటన్నిటిలో కూడా ఫైబర్, ప్రోటీన్, healthy fats ఉంటాయి. అయితే అన్ని డ్రై ఫ్రూట్స్, నట్స్ తినడం కష్టమే కాబట్టి ఏది తింటే హెల్త్ కి మంచిదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏ ఫుడ్ కి అదే ప్రత్యేకం అన్నట్లు ఏ డ్రై ఫ్రూట్, నట్ కి అదే ప్రత్యేకం. ఒక్కో పదార్థంలో ఒక్కో గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా సొంత ప్రయోజనాలని కలిగి ఉంటుంది. మన అవసరాలని బట్టి వాటిని తీసుకోవాలి. వాటి ప్రత్యేకతని బట్టే మార్కెట్లో వాటి డిమాండ్ ఉంటుంది, సరఫరా ఉంటుంది. అయితే ఖర్జూరాలు, దీని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇవి బాడీకి తినగానే ఎనర్జీని అందిస్తాయి. అందుకే చాలా మంది ఉపవాసం ఉన్న సమయంలో వీటిని తింటారు. ఇందులోని కాల్షియం, ఐరన్లు శరీరానికి మేలు చేస్తాయి. ముఖ్యంగా పొటాషియం, మెగ్నీషియం గుండె ఆరోగ్యాన్ని కాపాడి హై బీపీని కంట్రోల్ చేస్తాయి. అంతేకాకుండా కొలెస్ట్రాల్ ని తగ్గిస్తాయి. ఈ ఫ్రూట్ లోని పీచు పదార్థం జీర్ణక్రియని మెరుగ్గా చేస్తాయి. ఎండు ద్రాక్ష ఎండు ద్రాక్ష కూడా బాడీకి ఎనర్జీని అందించి ఐరన్ సమస్యని దూరం చేస్తాయి. ఎండు ద్రాక్షలో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది. ఇది మలబద్ధకాన్ని తగ్గించి జీర్ణక్రియని మెరుగ్గా చేస్తుంది. అంతేకాకుండా ఇందులోని పొటాషియం రక్తపోటుని కంట్రోల్ చేసి గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఎండు ద్రాక్ష ఐరన్ కి మంచి మూలం అని చెప్పొచ్చు. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్స్ ఇమ్యూనిటీని పెంచి వ్యాధులు రాకుండా చేస్తాయి. ఎండు ద్రాక్షలోని కాల్షియం ఎముకల్ని బలంగా చేస్తాయి. వీటిలోని విటమిన్ ఏ, యాంటీ ఆక్సిడెంట్స్ కంటి ఆరోగ్యాన్ని కాపాడుతాయి. ఎండు ద్రాక్షలోని యాంటీ మైక్రోబయల్ గుణాలు నోటి ఆరోగ్యాన్ని కూడా కాపాడుతాయి. అంజీర్ అంజీర్ ఫ్రూట్ మరో సూపర్ ఫుడ్ అని చెప్పొచ్చు. ముఖ్యంగా దీనిని తినడం వల్ల మలబద్ధకం తగ్గుతుంది. ఇందులోని ఐరన్, ఫైబర్ మనకి చాలా హెల్ప్ చేస్తుంది. జీర్ణ సమస్యల్ని తగ్గించి ఎముకల్ని బలంగా చేస్తుంది. ఇందులో లో క్యాలరీలు, హై ఫైబర్ ఉండడంతో బరువు తగ్గడానికి బెస్ట్గా పనిచేస్తుంది. ముందుగా చెప్పుకున్నట్లు ఇందులోని ఐరన్ రక్తహీనతని దూరం చేస్తుంది. అంతేకాకుండా పొటాషియం, ఇతర ఖనిజాలకి మంచి మూలం. రక్తపోటుని కంట్రోల్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. ఇందులో సహజ చక్కెరలు శక్తిని అందిస్తాయి. బాదం. ఇప్పుడు బాదం గురించి చెప్పుకోవాలి. చాలా మంది బాదం తినండి, బాదం తినండి అని చెప్తారు. ఎందుకంటే ఇందులోని పోషకాలు అన్ని మరి. వీటిలో protein, vitamin E, healthy fat, magnesium వంటి ఎన్నో పోషకాలు ఉంటాయి. అన్ని dry fruits కాకుండా బాదం మాత్రమే తీసుకున్న బ్రెయిన్, కండరాలు, గుండె ఆరోగ్యంగా ఉంటుంది. అందుకే బాదంని సూపర్ ఫుడ్స్ నట్స్ అని చెప్పొచ్చు. అన్ని హెల్దీ అయినప్పటికీ బాదం కాస్త ముందుంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఉదయాన్నే నానబెట్టిన బాదం తీసుకోమని నిపుణులు సలహా ఇస్తారు. వీటిని తినడం వల్ల గుండె ఆరోగ్యం మెరుగవ్వడం నుంచి బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గడం, బరువు తగ్గడం వరకు చాలా లాభాలు ఉంటాయి. కాబట్టి అన్ని dry fruits తినలేని వారు బాదం అయినా తినండి. రోజుకి నాలుగైదైనా చాలు. ఇది సాధారణ సమాచారం కోసం మాత్రమే. ఇది ఏ విధంగానూ ఏ మెడిసిన్ లేదా చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. వీటిని పాటించే ముందు మీ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కన ఉన్న బెల్ సింబల్ని మీరు ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను.